Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు వీడియో వచ్చేసరికి పొంగల్ వ్లాగ్ 2025. సో మా పొంగల్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ఈసారి ఊరికి వెళ్ళలేదు, అంటే ఇంకా ఇంట్లోనే అనమాట. మొన్నంతా ఒక వన్ మంత్ అలా తిరిగి వచ్చాము. So no holidays, so no leave, ఇంకా ఊరికి వెళ్ళడం అవ్వలేదన్నమాట. సో ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఇంకా కర్ణాటకలో పొంగల్ అంటే కొంచెం హడావిడి తక్కువే ఉంటుంది. బట్ మేమున్న హౌస్కి ఇలా రంగోలీ వేసుకున్నాం అనమాట. ఆంటీ నేను కలిపి వేసాము చిన్నగా, ఆ వైబ్ కోసం అంతే. సో మన సైడ్ అయితే ఇంకా ఫుల్గా అంటే సంక్రాంతి, న్యూ ఇయర్కి ఫుల్ పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటారు. సో ఇంకా జానుకి రిషికి అయితే రెడీ చేసేసాము. అంటే మార్నింగ్ ఇంకా ఎథ్నిక్ వేర్ ఏం వేయలేదు ఈసారి, ఎథ్నిక్ వేర్ ఏం ప్రిఫర్ చేయలేదు, because ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ ఎథ్నిక్ వేర్ తీస్తే ఎప్పుడు వేయడానికి అవ్వట్లేదు. మళ్ళీ ఒక సంవత్సరం పోయిన తర్వాత మళ్ళీ ఏదో ఒక పండగకి తీయాల్సి వస్తుంది. ఈలోపు అవి షార్ట్ అయిపోతున్నాయి అలా. ఈసారి కుకింగ్ వచ్చేసరికి అంటే వంటలు పులిహోర నార్మల్గా ఇంకా పూజ కాబట్టి పులిహోర చేశాను అండ్ పరమాన్నం చేశాను. Then ఇక్కడ ఫ్లవర్స్ తీసుకొచ్చారనమాట. మార్నింగ్ ఈరోజు వెళ్ళి తీసుకొచ్చారు. ఇక్కడ కర్ణాటకలో ఓన్లీ వన్ డే లీవ్. ఈసారి ఆంధ్రాలో కూడా బ్యాంక్స్కి వన్ డే లీవే ఇచ్చారని విన్నాను. మరి ఎందుకు అలా చేశారో తెలియదు కానీ కర్ణాటకలో ఎప్పుడు ఒకే రోజు ఇస్తారు. ఎప్పుడైతే సంక్రాంతి ఉంటుందో అది ఒక్కరోజే ఇస్తారు, భోగి కనుమకి ఇవ్వరు. బట్ ఈసారి ఆంధ్రాలో కూడా ఒక రోజే ఇచ్చారు అని విన్నాను. మేబీ కనుమకి నెక్స్ట్ ఎక్స్టెండ్ చేసినట్టున్నారు. సో భోగికి అయితే ఇవ్వలేదు, సో నేను విన్నంత వరకు. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ ఏం తీసుకొచ్చారని చూస్తున్నాను అనమాట. అన్ని రకాలు తీసుకొచ్చారు. చూడగానే నాకు హ్యాపీ అనిపించింది, because ఎప్పుడు చామంతి, గులాబీ తీసుకొస్తారు. బట్ ఈసారి అన్ని టైప్ ఆఫ్ ఫ్లవర్స్ తీసుకొచ్చారు. అంటే అక్కడ ఉన్నవన్నీ మల్టిపుల్గా అన్నీ తీసుకొచ్చేసారనమాట. అండ్ ఇంకేంటి, మామూలుగా సంపంగి ఫ్లవర్స్ ఉంటాయి, అవి కూడా తీసుకొచ్చారు. Then రిషికి జానుకి ఈరోజు same type of T shirt వేసారనమాట. పొంగల్ కోసమే తీసుకున్నాము. తిరిగాం తిరిగాం కానీ ఎథ్నిక్ వేర్ చూసాను, నాకేమో అంత సరిగ్గా నచ్చదు బయట షాప్స్లోని ఎథ్నిక్ వేర్, అంత క్లాసీగా ఉండవు అనిపిస్తుంది. అండ్ ఎప్పుడో కదా వేసుకునే దానికి అనేసి ఇలా తీసుకున్నాను ఈసారి కొంచెం. అండ్ ఇద్దరికి ఫోటోకి పోజ్ ఇమ్మంటే అస్సలు ఇవ్వట్లేదు. ఇంకా రిషికి అయితే ఆట స్టార్ట్ అయిపోయింది. ఆ రోజు ఇంకా హాలిడే కాబట్టి వెళ్ళిపోతుంది ఆడడానికి. అండ్ నేనైతే పూజ చేస్తున్నాను. సో పూజ మామూలుగా అన్ని వంటలు వండిన తర్వాత ఎప్పుడు చేస్తారు కదా. సో నేను ఈసారి ఏమనుకున్నా అంటే అన్నీ వండి అంత నీరసం అయిపోయి పూజ దగ్గర కూర్చొని నాకు అంత ఓపిక ఉండదు. అప్పటికి చాలా టైర్డ్ అయిపోయి హెడేక్ కూడా స్టార్ట్ అయిపోద్ది. సో ఫ్రెష్గా నీట్గా మార్నింగే పరమాన్నం వండేసి then పూజ చేసేద్దాం అనుకున్నాను. ఫస్ట్ ఇలా చేయొచ్చా లేదా అని నాకు అంత తెలీదు. బట్ అయినా సరే నాకు ఫస్ట్ కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉన్నప్పుడే పూజ చేసుకుంటే బెస్ట్ అనిపించింది, పీస్ఫుల్గా. సో ఇందులో రిస్ట్రిక్షన్స్ ఏం లేవు అనుకుంటున్నాను.
మామూలుగా పెద్దలకి మూలు పెడతారు కదా, సో అదంతా అక్కడ వైజాగ్లో చేస్తున్నారు. నేను సింపుల్గా ఇలా పూజ చేసుకుంటున్నాను. సో దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసేసి then అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. అక్కడ శ్రీకాంత్ పిల్లల్ని రెడీ చూసుకుంటున్నారు, అంటే తను రెడీ స్నానం చేయించి రెడీ చేస్తున్నారు. ఒక పక్క పరమాన్నం అవుతుంది, స్టవ్ మీద పెట్టొచ్చాను. దాన్ని ఇక్కడ దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకొని అరేంజ్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఒకరి తర్వాత ఒకరు రెడీ అవుతున్నారు అనమాట. మామూలుగా దేవుడి దగ్గర బట్టలన్నీ పెట్టి కొంచెంసేపు పూజ అయిన తర్వాత వేద్దాం అనుకున్నాము. సో అందుకే మామూలుగా డ్రెస్ వేస్తున్నారు. ఇక్కడ డ్రెస్ వేయమంటే జానుకు చూడండి ఎలా వేశారో. పైన లంగా బ్లౌజ్ ఉంటుంది కదా, సో బ్లౌజ్ వేసి కింద డైపర్ వేసి ప్యాంట్ వేసేస్తున్నారు అంతే. సో బాగుంది డిఫరెంట్గా, ఇంకా అలానే ఉంచేసాను కూడా. ఒక పోజ్ ఇవ్వు ఫోటో తీస్తాను అంటే అస్సలు నో ఛాన్స్ అనమాట. అలా నించుంటుంది కానీ అస్సలు చూడదు. ఫైనల్లీ ఒక లుక్ ఇచ్చింది. మనం వీడియోస్లోనే స్క్రీన్ షాట్స్ తీసుకోవాలి పిల్లలకి ఇప్పుడు. అండ్ అటు అలా చూస్తున్నాను కదా, ఇక్కడ పాలు పొంగిపోయాయి. తర్వాత ఇంకా రిషి వాళ్ళ ఫ్రెండ్తోని టెంపుల్కి వెళ్తా అన్నది. సో ఇంకా వాళ్ళ ఫ్రెండ్తో టెంపుల్కి వెళ్తా అంటే ఇంకా డ్రెస్ మళ్ళీ చేంజ్ చేసుకొని ఇంకా వెళ్తుంది అనమాట. వాళ్ళు పక్కన ఇంటి వాళ్ళందరూ వెళ్తున్నారు, సో వాళ్ళతో పాటు తిను కూడా వెళ్తుంది.
రిషికి ఇక్కడ ఫ్రెండ్స్ అయితే బాగానే సెట్ అయ్యారు. అంటే పక్కన పాప ఒక అమ్మాయి ఉంటుంది కదా, సో తను సేమ్ స్కూల్, ఇంకా హ్యాపీగా తనతోనే బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. వాళ్ళు కూడా మన ఇంటికి వస్తారు, తను కూడా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సో ఇద్దరు బాగానే టైం స్పెండ్ చేస్తున్నారు. లేకపోతే ఇక్కడ చాలా బోర్ అయిపోయేది రిషి. వీళ్ళిద్దరు హ్యాపీగా వెళ్తున్నారు కానీ వెనక జాను చూడండి ఎలా కుళ్ళిపోతుందో, వెళ్ళలేదని వాళ్ళ డాడీ ఇద్దరిని తీసుకెళ్ళిపోయారని ఏడుస్తుంది. సో ఇంకా నేను తనకు బ్రేక్ఫాస్ట్ కూడా చేయించలేదని ఇంక పంపలేదు. బైక్ మీద ఒక రౌండ్ అలా వెళ్ళి వచ్చేది వాళ్ళ డాడీతోని. నేను ఇక్కడ ఒకటి మిస్ చేశాను చెప్పడము. యాక్చువల్లీ ఫస్ట్ స్టార్టింగ్ చూపించింది ఎల్లో టీషర్ట్స్తో వేసాను కదా పిల్లలకి, అది భోగి రోజు ముందు రోజు. అక్కడ చిన్న క్లిప్పింగే తీసాను అనమాట, అది ఇందులో యాడ్ చేశాను. నెక్స్ట్ డే పూజ దగ్గర నుంచి స్టార్ట్ అయింది చూడండి, అది సంక్రాంతి రోజు. సో రెండు కలిపి మర్జ్ అవ్వడం వల్ల నేను కన్ఫ్యూజ్ అయ్యి సంక్రాంతి రోజు అనుకున్నాను. సో ఇది సంక్రాంతి రోజు ఇప్పుడు చూపిస్తుంది. సో అంటే పూజ దగ్గర నుంచి స్టార్ట్ చేసి అది సంక్రాంతిది, ముందు ఒక 2 క్లిప్పింగ్స్ ఏమో భోగి రోజు అంతే. Then ఇక్కడ పరమాన్నం అయిపోయింది కదా, పూజ అయిపోయింది. అండ్ పూజ అంతా అయిన తర్వాత బూరెలు కూడా చేశాను, అది ఆ క్లిప్పింగ్ ముందే యాడ్ చేశాను. సో ఇక్కడ పులిహోర చేస్తున్నాను అనమాట, కొంచెం క్వాంటిటీతోని. శ్రీకాంత్ నాకు కొంచెం హెల్ప్ చేశారు, ఇది అంతా గ్రైండర్లో వేసి ఇచ్చారనమాట, మిక్సీ జార్లోని. And for the first time నేను బూరెలు చేద్దామని ట్రై చేస్తున్నాను, because ఇంకా పండక్కి పిల్లలు కూడా తింటారేమో అనిపించింది, కానీ నాకు ఇంకా నేర్చుకోవాలి కదా. సో కొంచెం క్వాంటిటీలో నానబెట్టాను, కానీ వస్తాయో రావో తెలీదు. ఇక్కడ జాను చూడండి పరమాన్నం వేసిస్తే తింటుంది కూర్చొని. Then ఇక్కడేమో బెల్లం దంచుతున్నారనమాట. సో ఇక్కడ బూరెలకి ఏంటి అంటే రెసిపీ తెలుసు, బట్ అది చాలా అంటే పూర్ణం బూరెలు చాలా కష్టము చెప్పాలంటే. కొంత పార్ట్ వరకు బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. మనం ఆయిల్లో వేసినప్పుడు అవి చాలా జాగ్రత్తగా వేయాలని అర్థమైందనమాట ఈ బూరెలు ట్రై చేశాక. సో మన వల్ల కాదు, బట్ అయినా సరే నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేస్తాను. బట్ ఈసారి మాత్రం అంత సరిగ్గా రాలేదనే చెప్పాలి. సో పిండి అంతా రెడీ చేసుకొని పప్పు అంతా మ్యాష్ చేసేసి వచ్చానమాట. సో హెల్ప్ కోసం మళ్ళీ అంటే ఇవి రౌండ్ రౌండ్గా చేయాలి కదా పూర్ణం బూరెలు. ఈలోపు పైన ఆంటీ ఇచ్చారు వాళ్ళు. ఇక్కడ ఇది స్పెషల్స్ అనమాట, చిలకడ దుంపతోని ఒకటి అండ్ ఎల్లు బెల్ల అనుకుంటా, దాన్ని ఏమంటారో తెలీదు. సో అది అవన్నీ చేస్తారనమాట సంక్రాంతికి. అండ్ పరమాన్నం ఇచ్చారు. అండ్ ఇది ఒక సాంబారు, అన్నప గింజలు ఉంటాయి కదా, సో వాటితోని సాంబార్ స్పెషల్ ఈరోజు వాళ్ళకి. సో అది కూడా ఇచ్చారు. Then ఇక్కడ రౌండ్ రౌండ్ ఇక్కడ వరకు పర్ఫెక్ట్గా వచ్చింది రెసిపీ. టేస్ట్ అంటే టేస్ట్ చూడలేదండి, అన్ని కొలతలు కరెక్ట్గా వేశాను. బట్ ఇలా బూరెలు వేసినప్పటికీ బయటకు అంతా వచ్చేసింది అనమాట ఆయిల్లోని. ఆంధ్రాలో అయి ఉంటే అట్లీస్ట్ ఎవరైనా హెల్ప్ చేసేవారు, బట్ నేను ఇక్కడ ఒక్కదాన్నే ట్రై చేయడం వల్ల మనకు అంత సరిగ్గా రాలేదనమాట. సో నెక్స్ట్ టైము ఇవి అంతే, ఇంకా నెక్స్ట్ టైం ట్రై చేయను. యాక్చువల్లీ బొబ్బట్లు ట్రై చేద్దాం అనుకున్నా, అది అలాగో ఎలాగో ఎలాగోలాగా బాగానే వస్తాయి. బట్ ఇది డీప్ ఫ్రైలు నాకు హాఫ్ అయిన తర్వాత అవి వేసి చూసి డిసప్పాయింట్ అయిపోయి ఇంక శ్రీకాంత్కి ఇచ్చేసాను. అంటే తను కూడా హెల్ప్ చేస్తున్నారు అనమాట వచ్చి. ఎలాగోలా వేసేసాం, కానీ కొన్ని బాగా వచ్చినవి దేవుడి దగ్గర పెట్టాను అంతే. Then ఇక్కడ మేము బయటికి వెళ్తున్నాం ఇప్పుడు. ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, ఓనర్ ఆంటీ వాళ్ళ ఇంటికి. సో వాళ్ళ ఊరికి వెళ్ళాము. మేము ఉండే దగ్గర నుంచి కొంచెం దగ్గరే. వాళ్ళ తోట చూడడానికి వెళ్ళాం అనమాట. తోట ఎప్పటి నుంచో రమ్మంటున్నారు. సో ఈరోజు ఇంకా ప్రత్యేకంగా పిలిచారనమాట. సో ఈరోజు ఎలాగో హాలిడే ఉంది కాబట్టి వెళ్ళాము. ఎంత బాగుందంటే, అంటే మేమైతే నేచర్ లవర్సే. ఎప్పుడు కర్ణాటక వచ్చిన దగ్గర నుంచి నాకు నేచర్ అంటే చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇక్కడ గ్రీనరీ అంతా బాగుంటుంది అనమాట. సో ఇంకా తోటలోకి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయిన దగ్గర నుంచి ఇంకా నడుస్తూనే ఉన్నాం అనమాట. చాలా పెద్దది. సో అదంతా తిరిగి ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఎక్కడెక్కడ ఏం వేశారు అదంతా చూస్తున్నాము. సో ఇందులో మెయిన్ అట్రాక్ట్ అయింది ఏంటి అంటే మేము నెమలులు. వీళ్ళ తోటలో చాలా నెమలులు ఉన్నాయి. సో అంటే ఎండింగ్, తోట ఎండింగ్కి వెళ్ళిపోతే అక్కడ ఉంటాయన్నమాట. సో మమ్మల్ని చూసి అవి వెళ్ళిపోయాయి. బట్ అక్కడక్కడ పడతాయి కదా ఫెదర్స్ వాటివి. సో అవి మేము కలెక్ట్ చేసుకున్నాం అనమాట. అవి కూడా చూపిస్తాను. సో తనే మా అంటే ఓనర్ ఆంటీ ఇప్పుడు ఉంటున్న హౌస్కి. సో వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ అబ్బాయి, అందరం కలిసి వెళ్ళాము. అండ్ నా త్రోట్ కొంచెం బాగాలేదు, అంటే కొంచెం కోల్డ్ అది ఉందన్నమాట. సో అందుకే వాయిస్ ఓవర్ ఇలా ఉంది, సారీ. అండ్ చూడండి ఇక్కడ నెమలిని క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. డైరెక్ట్గా బాగానే కనిపించింది, బట్ మొబైల్లో కొంచెం కనిపించలేదు. అండ్ చాలా చిన్న ట్రీకి మ్యాంగోస్ అంటే చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఇంకా స్టార్ట్ అవుతున్నాయి పూత, మ్యాంగో పూత. సో చిన్న చిన్న మ్యాంగోస్ ఉన్నాయి. అది పెద్దగా కూడా లేవు ట్రీస్. చూపిస్తున్నాను చూడండి దూరం నుంచి. అంతే హైట్ అంతే, బట్ అయినా సరే దానికి మ్యాంగోస్ వస్తాయంట. సో వెళ్తున్న కొద్దీ మాకు ఇలా ఫెదర్స్ దొరుకుతున్నాయి, నాకు బాగా అనిపించింది. సో రియల్ అంటే మనకి షాప్లో దొరుకుతాయి ఇలాంటివి, బట్ అయినా సరే డైరెక్ట్గా మనం కలెక్ట్ చేసుకుంటే అది వేరేగా ఉంటుంది కదా. ఎప్పుడైతే ఫస్ట్ దొరికిందో ఇంక అప్పటి నుంచి రిషి, నేను ఇంకా అందరం పీకాక్ ఫెదర్స్ గురించి వెతుకుతూ ఉన్నాం అనమాట. అంటే తిరుగుతూ ఒక పక్క, ఇంకో పక్క పీకాక్ ఫెదర్స్ గురించి వెతుకుతూ ఉన్నాము. ఒక చిన్న పీకాక్ ఫెదర్ కూడా దొరికింది. అంటే డైరెక్ట్గా మనం కలెక్ట్ చేసుకుంది వేరే కదా. సో అది. అండ్ చూడండి పీకాక్ అక్కడ వెళ్తుంది. సో అదిగోండి అక్కడ చివర. సో అలా వెళ్తూ ఉంటే జనాలు ఎవరైనా ఉంటే ఇంకా అవి పారిపోతాయి అన్నమాట. సో చిన్న చిన్నవి దొరుకుతున్నాయి నాకు. ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట డైరెక్ట్గా ఇలాగా. అండ్ ఇక్కడ చూడండి ఇదొకటి చూడండి, డైరెక్ట్గా చాలా బాగా అనిపించింది. సో ఫైనల్లీ అవి కలెక్ట్ చేసుకొని ఇంకా ఇంటికి తీసుకొచ్చేసాము.
సో ఇవి బీన్స్, ఇది వేరే వాళ్ళది అనుకుంటా, బట్ ఇంకా చూస్తున్నాం అనమాట. అంటే మనం చూసేది తక్కువ కదా, అన్నీ మార్కెట్లోంచి కొనుక్కోవడం తప్ప ఎలా క్రాపింగ్ ఎలా ఉంటుంది అనేది తెలియదు కాబట్టి అన్నీ తెలుసుకోవచ్చు. అండ్ రిషి కూడా బాగానే అబ్జర్వ్ చేసింది. అప్పుడప్పుడు ఇంకొక ఫీల్డ్ ట్రిప్ లాగా ఇది. రిషికి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలోని ఇలా స్కూల్లోని ఫీల్డ్ ట్రిప్స్కి తీసుకొని వెళ్ళేవారు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అన్నీ ఎలా గ్రో అవుతాయని. ఇది మాకు అలా అనిపించింది. ప్రతి ఒక్కటి చూసాం, మోస్ట్లీ అవకాడో ఇలాంటివి కూడా చూసాము, బట్ నేను షూట్ చేయలేదు కానీ. సో అన్నీ బాగానే ఎక్స్ప్లోర్ చేసాము. అండ్ ఇక్కడ మళ్ళీ కనుమ రోజు స్టార్ట్ అయిపోయింది. కనుమ రోజు నేను చేసింది only fish curry. So chicken ఇవన్నీ నైబర్స్ ఇచ్చినవి, అండ్ వాళ్ళకి మనం వాళ్ళకి అలా ఇచ్చిపుచ్చుకుంటాం కదా, అలా అనమాట. సో ఫైనల్లీ ఇది మా పొంగల్ వ్లాగ్. సింపుల్ బట్ ఎలా ఉంది అనేది కమెంట్ చేసి చెప్పండి. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు bye bye, take care. Subscribe చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎస్, ఏమైనా ఉంటే కమెంట్ చేసి చెప్పండి. Okay, bye bye, take care.